హాయ్ అండి. నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి పెసరపప్పుతో ఒక మంచి healthy snack recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి వచ్చి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నాము. దీన్ని నీళ్లు పోసి మంచిగా 2-3 సార్లు కడిగేసుకుందామండి. కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకుని ఇప్పుడు మంచి నీళ్ళు పోసేసి దీన్ని ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. 30 నిమిషాల తర్వాత చూద్దాం. పప్పు చక్కగా నానిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి మార్చుకుందాం. దీనిలో నుంచి ఒక టేబుల్ స్పూన్ దాకా పప్పు పక్కన పెట్టుకుందామండి. ప్లేట్లోకి తీసుకుని తర్వాత దీన్ని కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో నీళ్ళు ఏమి యాడ్ చేయకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని తెచ్చుకుందామండి. గట్టిగానే ఉండాలి, పలుకుగానే ఉండాలన్నమాట. చూడండి, ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇలా మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ తీసుకుందామండి. సన్నగా ఉంటుంది కదా, చిరోటి రవ్వ అంటాం, అది వేసుకుందాము. విస్క పెట్టి దీన్ని మంచిగా ఫాస్ట్ బీట్ చేసినట్టుగా కలుపుకుందామండి. పిండి అనేది మనకి లైట్ అవుతుందన్నమాట. ఇంకా దీనిలో మనం సోడా ఉప్పు కానీ ఏమీ వేసుకోము. బాగా మనకి గుల్ల గుల్లగా వస్తుందండి ఇలా కలుపుకోవటం వల్ల. సోడా ఉప్పు వేసుకోకపోయినా కూడా మంచి గుల్లగా వస్తుందండి. చూసారంటే మీకు తెలుస్తుంది, ఇందాకటికి ఇప్పటికి పిండి అనేది మనకి లైట్ అయిపోయిందనమాట. ఇలా క్రీమీ టెక్స్చర్లోకి వచ్చేయాలి పిండి. ఇప్పుడు విస్క్ పక్కన పెట్టేద్దామండి. అదే మిక్సీ జార్లో ఒక కప్ వచ్చేసి పచ్చి బఠానీలు తీసుకున్నాము. దీన్ని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకుందామండి. నీళ్ళు ఏమీ వేయకుండా పల్స్ మోడ్లో 2-3 పల్స్ ఇచ్చామనుకోండి, ఇలా మనకి ముక్క చెక్కలాగా అవుతుందనమాట. ఇంక ఇంతకంటే ఎక్కువగా పేస్ట్ లాగా చేసుకోకూడదు. దీన్ని కూడా ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. దీన్ని ఇలా పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో దీనికి ఒక చిన్న మసాలా రెడీ చేసుకుందామండి. ఒక పచ్చిమిర్చి, 2 ఎండుమిరపకాయలు, అల్లం ముక్క, చిన్న అల్లం ముక్కని ఇలా 2గా కట్ చేసుకున్నాము. తర్వాత అర టీ స్పూన్ ధనియాలు, ఒక పావు టీ స్పూన్ దాకా సోంపు, 10 మిరియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి దీన్ని బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. నీళ్ళేమీ వేయకూడదండి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. దీన్ని ఇప్పుడు మనం పిండితో పాటు కలిపేసుకుందాము. రుచికి తగినంత ఉప్పు, కొంచెం ఇంగువ, మనం పక్కన పెట్టుకున్న నానిన పెసరపప్పు, సన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసేసి మొత్తం మంచిగా కలిపేసుకుందాము. ఇంకా నీళ్ళు కానీ ఏమి యాడ్ చేసుకోకూడదండి దీనిలో. పిండి అస్సలు పలచన కాకూడదు. అందుకే మనం పప్పు మిక్సీ పట్టుకునేటప్పుడే జాగ్రత్తగా మిక్సీ పట్టుకోవాలండి. నీళ్ళు అస్సలు వేయకుండా గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ చూసారు కదా, కరెక్ట్గా ఉంది మనకి. ఒకవేళ మీకు నీళ్ళు కనుక పడి పలచనైనట్టుగా అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి. కరెక్ట్గా ఉందండి, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. కడాయిలో నూనె వేడెక్కిందండి. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పట్టినన్ని వేసుకుని చక్కగా మనకి ఎర్రగా కాల్చి తీసుకుందాం. సాయంత్రం టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందనమాట. ఇప్పుడు పచ్చి బఠానీల సీజన్ కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పైన మంచి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మనం ఇలా కలుపుకుంటూ వేయించుకున్నాం అనుకోండి, అన్ని పక్కల ఈవెన్గా ఫ్రై అవుతుందనమాట. దీనిలో కారం వచ్చేసి మనం ఒక పచ్చిమిర్చి, 2 ఎండుమిరపకాయలు, తర్వాత ఒక 10 వరకు మిరియాలు తీసుకున్నామండి. అంత కారం వద్దు అనుకున్న వాళ్ళు ఉంటే దాన్ని మీకు తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. మీ తినే కారానికి తగినట్టుగా క్వాంటిటీ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు పచ్చి బఠానీలు తీసుకున్నామండి. 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ. బొంబాయి రవ్వ వేసుకోవటం వల్ల మనకి మంచి క్రిస్పీగా వస్తాయన్నమాట. సన్నగా ఉన్న బొంబాయి రవ్వ తీసుకోండి, చిరోటి రవ్వ. ఒకవేళ అది లేదు అనుకోండి, మీకు అందుబాటులో కనుక సమయానికి లేకపోతే మామూలు బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, దాన్ని ఒక పల్స్ మోడ్లో వచ్చేసి ఒక 2 పల్స్ ఇవ్వండి, సరిపోతుందనమాట. కొంచెం రవ్వ అనేది సన్నగా అవుతుంది. అప్పుడు దీంట్లో యాడ్ చేసుకోండి.
ఇలా కలుపుకుంటూ వేయించుకున్నాం అనుకోండి చక్కగా వేగుతాయి అన్నమాట మనకి మంచి క్రిస్పీగాను. స్టవ్ వచ్చేసి లో టు మీడియం ఫ్లేమ్‌లోనే ఉండాలండి. హై ఫ్లేమ్‌లో ఉందనుకోండి మనకి వెంటనే వేయగానే కలర్ మారిపోతుంది. కానీ పిండి పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. చక్కగా వేగిపోయినాయండి. తీసేసుకుందాము. అన్నీ ఇలానే రెడీ చేసుకొని తీసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే ఇలాంటి ఎన్నో snack recipes, instant breakfast recipes, instant dinner recipes, healthy recipes, steamed recipes ఇలా చాలా ఉన్నాయండి మన ఛానల్లో. తప్పకుండా చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఫ్రై అయిందనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. నూనె అస్సలు పీల్చుకోవన్నమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూసారు కదా! పైన మంచి క్రిస్పీగా వచ్చిందనమాట. లోపల సాఫ్ట్‌గా ఎక్కడా పచ్చిదనం లేకుండా చక్కగా వేగింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. ఒక మంచి healthy స్నాక్ recipe అనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకొచ్చేస్తాను. Thank you for watching.